రాళ్ళప్ప, రాళ్ళ, రానా, కూర్చో, కూర్చో, కూర్చో. ధర్మారం, నాగులూరు, చిత్తూరు, నెల్లూరు, గూడూరు, తెనాలి, విజయవాడ, అనంతపురం, చిగిచెర్ల, ప్రసన్నాయపల్లి, గుంతకల్లు, గొంతి, తాడిపత్రి, మేరమేకలపల్లి, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, రాళ్ళ, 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 రాళ్ళ.
కాదన్నా, నన్ను ఎక్కు అంటివి, నేను పోతే బత్తలపల్లికి, నేను పోయే పేరు చెప్పలేదు.
పోదాం రప్ప, బత్తలపల్లి చెప్పినా ఫస్ట్, నువ్వు ఇన్లేప్ప, ఫ్లోలో వెళ్ళిపోయింది.
మదనపల్లి.
చెప్పు నా, ఏటికి పోవాలి? కూర్చో, కూర్చో.
నన్ను అక్కడ చేరుతావా?
చేరుతారా?
అక్కడ చేరుతావా?
చేరుతారా నా, చేరుతారా, కూర్చో, కూర్చో. ఓ, పక్కరా, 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 ఆటో హారన్ లేదు, పక్కరా.
ఇంకా ఆటో హారన్ లేకపోతే ఎట్లా అబ్బయ్యా?
హారన్ లేదులే.
మళ్ళీ ఎట్లా పోయేది ఇంకా?
ఇట్లే P P P P, ఇట్లే P P P P.
ఇక్కడ అది కూడా లేదు, పైప్ బిస్కెట్.
చెప్పు, చెప్పబ్బా. ఏమేమే?
పాటలు, పాటలు.
పాట నీకునా?
నాకే పాటలు.
Yeah, yeah, yo man, disco, disco. ఏమైంది మీ ఆటో ముందుకి పోలేదు. పక్కరా, పక్కరా.
యాడుంది స్పీకర్, యాడుంది?
స్పీకర్ రాలేదప్ప, ఇదిగో ఈడ, అప్ప, ఇదిగో ఈడ.
ఓయమ్మా, చాలా చిన్న సెకలు లేవురా నీకు.
ఆటో నాన్న ఊగుతాది ముందర.
ఏంటికి పడతావు? లోపల జరుగు, పడతావు, లోపల జరుగు. ఏంటికి పడతావు?
స్వామి, పడవ, boat, boat, boat.
Boat, yeah, yeah, earphones, boat, boat, yeah, yeah, earphones, boat, boat. Yeah.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఈడకి తీసుకొచ్చి చంపడానికి?
ఏం నువ్వు వెళ్ళి రాము వల్లమ్మ, రాము వల్లైనా, ఏయ్, ఏయ్.
ఏం సినిమారా?
పాడపా సొమ్మసిల్లి.
కుర్చుడు, కుర్చుడు, ముందర చూడు.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏమైతుంది?
రాలా, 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 అగ్గ, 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 దోశలు, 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 చట్నీ, కారం, ఉప్పు.
అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఓ, పక్కరా, పక్కరా, హారన్ లేదు, హారన్ లేదు. బా, మంచి పక్కరా భయ్యా. డే, పక్కరా, డే, పక్కరా. రాలా, రా.
ఉంటారు స్వామి వెనకాల, నువ్వు ఆ షేర్లు ఇసుకు పెడితే ఏం?
స్లీపర్ అవి, స్లీపర్ అవి జనరల్. స్లీపర్ అవి జనరల్. అవి స్లీపర్.
ఏమన్నా రైలా ఏమన్నా?
రైలే అబ్బా, నా ఆటో పేరే రైలు, నా ఆటో పేరే రైలు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
చిక్కు బుక్కు చిక్కు బుక్కు బ్యాంకులోన చిక్కు బుక్, బ్యాంకులోన చిక్కు బుక్కు చిక్కు. మా దరిద్రం ఏందో కానీ వ్యూస్ మాత్రం కేజీల్లో పోతుండే, లైక్లు మాత్రం గ్రాముల్లో కూడా రాలేదు. రొంత చూసుకోండి అప్ప.
అవును ఫ్రెండ్స్, మీరందరూ మా ఈ వీడియోస్ ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఇంకా ఆనందం అందిస్తాం మేము.
సబ్స్క్రైబ్ చేయండి. మిమ్మల్ని నవ్విస్తూనే ఉంటాం.